జై శ్రీరామ్. మన హిందూ ధర్మంలో గోమాత యొక్క ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మన వీడియోలో చూద్దామండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని మన శాస్త్రాలు చెబుతాయి. గోవులలో కూడా పవిత్రమైన గోవు కపిల గోవు గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. పూర్వం బ్రహ్మదేవుడు యజ్ఞం కోసం, అగ్నిహోత్రం కోసం సర్వ తేజస్సుల నుంచి కొన్ని భాగాలను తీసి కపిల గోవును సృష్టించాడు. అందుకే కపిల గోవు అన్నింటికంటా పవిత్రమైనదిగా పేరొందింది. కపిల గోవులోని పింగళాక్షి అనే గోవుని సూర్యమండలం మధ్య నుంచి తీసిన పదార్థంతో బ్రహ్మదేవుడు సృష్టించాడు. కపిల గోవులలో ఉన్న రకాలు ఏవి అనగా సువర్ణ కపిల, గౌరపింగళ, రక్తాక్షి, గుడపింగళ, బహువర్ణ, శ్వేతపింగళ, శ్వేతపింగాక్షి, కృష్ణపింగళ, పాటల, పుచ్చపింగళ, కురుశ్వేత అనేవి. కపిల గోవు మూత్రం సర్వపాపహరిణి. ఉషకాలంలో లేచి కపిల గోవులకు ప్రదక్షిణ చేస్తే పృథ్వీ ప్రదక్షిణ ఫలితం దక్కుతుంది. కపిల గోవును దానం చేస్తే చక్రవర్తులను చేస్తుంది. కపిల గోవు శిరస్సు పైన, మెడపైన సర్వ తీర్థాలను బ్రహ్మదేవుడు ఏర్పాటు చేశాడు. ఉషకాలంలో లేచి కపిల గోవులకు ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణ ఫలితం దక్కుతుంది. పూజ అత్యంత ఫలప్రదాయిని. అనుశాసనిక పర్వము తృతీయాశ్వాసములో వ్యాసుడు తన కుమారుడైన శకుడితో కపిల గోవులకు చెవులు, ముక్కు, కళ్ళు, కొమ్ములు కపిలవర్ణంలో ఉంటాయి. అలా కాక ఏ ఒక్క చోట ఎర్రగా ఉన్నా చాలు, అది కపిల గోవు అని పిలువబడుతుంది. ఇక శరీరమంతా ఎర్రగా ఉంటే ఇక దాని మహిమ చెప్పవలసిన అవసరమే లేదు. కపిల గోవు మీద బరువు వెయ్యరాదు, దానిని హింసించరాదు, దానిని బలికి ఉపయోగించరాదు. కపిల గోవును కాలితో గాని, చేతితో గాని, గోటితో గాని, కర్రతో గాని కొట్టినవాడు నరకానికి పోతాడు. కపిల గోవుకు వేళకు మేత నీరు పెట్టినవాడు సద్గతిని పొందుతాడు. గోవులతో పాటు బ్రాహ్మణులు, గాయత్రీమాత, వసంతకాలము, సత్యము, బంగారము పుట్టాయని పెద్దలు చెబుతారు. దానము ఇవ్వదగిన వస్తువులలో ఆవులు, బంగారము, భూమి శ్రేష్టమైనవి అని వ్యాసుడు వివరించాడు.
దేవతలు అగ్నిదేవుడితో గోవులకు ఏదైనా వరం ప్రసాదించమని కోరగా కపిల గోవును దానమిచ్చిన వాడు పుచ్చుకున్నవాడు కూడా పుణ్యలోకాలకి పోతారని వరమిచ్చాడు. చూసారా అండి కపిల గోవు యొక్క ప్రాముఖ్యత, పవిత్రతను.
జై శ్రీరామ్.